Rakhi పండుగను ఎందుకు జరుపుకోవాలి? ఆచారం, చరిత్ర గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. శ్రావణ పౌర్ణమి, rakhi పౌర్ణమి, raksha bandhan పండుగ అంటే అన్నా చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళ పండుగ. పురాణాల ప్రకారం ఈ పండుగ కృతయుగం నుంచి ఆచరిస్తున్నారు. అన్నా చెల్లెళ్ళు, అక్క తమ్ముల మధ్య ప్రేమానురాగాలకు ప్రతీకగా జరుపుకునే పండుగనే rakhi పండుగ. ఇంతటి విశిష్టమైన rakhi పండుగను ఎందుకు జరుపుకుంటారు? rakhi పండుగను జరుపుకునే ఆచారం ఎలా మొదలైంది? ఆ చరిత్ర ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. raksha bandhan పండుగను rakhi పండుగ అని, rakhi పౌర్ణమి అని కూడా అంటారు. ఈ పండుగను కొన్ని ప్రాంతాలలో శ్రావణ పౌర్ణమి లేదా జంధ్యాల పౌర్ణమి అని కూడా అంటారు. ఈ సంవత్సరం ఈ పండుగ ఆగస్టు పంతొమ్మిదిన వస్తుంది. raksha bandhan సోదర సోదరీమణులు అత్యంత పవిత్రంగా వారి బాంధవ్యం కలకాలం నిలవాలని జరుపుకునే పండుగ. అన్నకు చెల్లి అండగా, చెల్లికి అన్న తోడుగా జీవితాంతం ఉంటామని భరోసా ఇచ్చే పండుగ. అలాగే అక్కకు తమ్ముడు అక్కకు భరోసా ఇస్తానని తెలిపే పండుగ rakhi పండుగ. ఇక ఒకప్పుడు ఉత్తర పశ్చిమ భారతదేశాల్లోని ప్రజలు మాత్రమే అపూర్వంగా జరుపుకునే ఈ పండుగను ఇప్పుడు దేశవ్యాప్తంగా చాలా ఘనంగా జరుపుకుంటున్నారు. సోదరి తన సోదరుడు మహోన్నత శిఖరాలకు ఎదగాలని కోరుకుంటూ rakhi కట్టి ఎప్పుడూ అన్నకు అండగా చెల్లెలు ఉంటుందని చెప్తుంది. సోదరి కట్టిన రక్షాబంధనాన్ని స్వీకరించిన అన్న తానెప్పుడూ చెల్లెలికి రక్షగా ఉంటానని తెలియచెప్పడమే ఈ పండుగ ముఖ్య ఉద్దేశమని పండితులు చెబుతున్నారు. పూర్వం దేవతలకు రాక్షసులకు మధ్య సుదీర్ఘంగా పుష్కరాల పా రిపీట్ పూర్వం దేవతలకు రాక్షసులకు మధ్య సుదీర్ఘంగా పుష్కర కాలం పాటు యుద్ధం సాగింది. యుద్ధంలో ఓడిపోయిన దేవతల రాజు దేవేంద్రుడు తన పరివారం అంతటినీ కూడగట్టుకుని అమరావతిలో తలదాచుకున్నాడని భర్త నిస్సహాయతను చూసిన ఇంద్రాణి తరుణోపాయం ఆలోచించి రాక్షసరాజు అమరావతిని దిగ్బంధనం చేస్తున్నాడని తెలుసుకుని భర్త దేవేంద్రుడికి యుద్ధం చేయాలనే ఉత్సాహాన్ని కల్పించి ముందుకు పంపుతుంది. అయితే సరిగ్గా ఆ రోజే శ్రావణ పౌర్ణమి కావడంతో పార్వతీ పరమేశ్వరులను, లక్ష్మీనారాయణను అత్యంత భక్తితో పూజించి రక్షను దేవేంద్రుడి చేతికి కడుతుంది. ఇక దేవతలందరూ కూడా ఆ రక్షలను ఇంద్రుడి చేతికి కట్టి యుద్ధానికి పంపిస్తారు. అలా వెళ్ళిన ఇంద్రుడు యుద్ధంలో గెలిచి తిరిగి త్రిలోకాధిపత్యాన్ని సంపాదిస్తాడు. ఆ విధంగా ప్రారంభమైంది రక్షాబంధనం. అప్పటి నుంచి ఇప్పటి వరకు rakhi పండుగ ప్రతి ఒక్కరూ జరుపుకునే పండుగగా మారింది. ఇక నాటి నుండే ఈ పండుగ ఆచారంగా కొనసాగుతుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ కథ మాత్రమే కాదు, రక్షాబంధనం గురించి ఇంకా బోలెడన్ని పురాణ కథలు ప్రచారంలో ఉన్నాయి. శ్రీకృష్ణుడు శిశుపాలుని శిక్షించే క్రమంలో సుదర్శన చక్రాన్ని ప్రయోగించిన కృష్ణుడు చూపుడు వెలుగు గాయం కావడంతో అది గమనించిన ద్రౌపది తన పట్టుచీర కొంగు చూపి కృష్ణుడి చేతికి కట్టి కట్టిందట. అప్పుడు శ్రీకృష్ణుడు ఎల్లవేళలా అండగా ఉంటానని ద్రౌపది హామీ అందుకు ప్రతిగా దుశ్శాసనుడు దురాగతం నుండి ఆమెను శ్రీకృష్ణుడు కూడా కాపాడాడని పురాణాలు చెబుతున్నాయి. ఇక శ్రీ మహావిష్ణువు బలి చక్రవర్తి కోరిక మేరకు అతనితో పాటు పాతాళలోకానికి వెళ్ళి ఉండిపోగా విష్ణువును తీసుకువెళ్ళడానికి వచ్చిన లక్ష్మీదేవి బలి చక్రవర్తికి రక్షాబంధనాన్ని కట్టి రక్షాబంధనాన్ని కట్టిన తనకు రక్షణ కల్పించమని లక్ష్మీదేవి బలి చక్రవర్తిని కోరుతుంది. బలి చక్రవర్తి సోదరుడుగా తనకు రక్షాబంధనాన్ని కట్టిన సోదరికి బహుమానంగా విష్ణుమూర్తిని పంపుతాడు. దీంతో లక్ష్మీదేవి తన భర్తను వైకుంఠానికి తీసుకుపోతుంది. అంతటి శక్తివంతమైన బంధనం కాబట్టి రక్షాబంధనానికి ఇంతటి చరిత్ర ఉంది. అంతటి విశిష్టత గల రాఖీ పండుగను ఈనాటికి ప్రతి ఒక్కరూ రాఖీ పండుగను జరుపుకుంటున్నారు. హిందూ సాంప్రదాయం ప్రకారం శ్రావణ మాసంలో జరుపుకునే ఈ పండుగను మన దేశవ్యాప్తంగా సోదరులు సోదరీమణులు తమ మధ్య ఉన్న ప్రేమానురాగాలకు ప్రతీకగా జరుపుకుంటారు. సమాజంలో మానవతా విలువలు మంటగలుస్తున్న ఈ రోజుల్లో రాఖీ పౌర్ణమి వంటి పండుగలు జరుపుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక సోదర సోదరీమణుల మధ్య ఉండే అనుబంధానికి, ప్రేమానురాగాలకు అద్దం పట్టే పండుగ రాఖీ పండుగ కావడంతో మానవ సంబంధాల మెరుగుదలకు, విచక్షణకు ఈ పండుగ దోహదం చేస్తుంది. ఇక రాఖీ పండుగను రక్తం పంచుకుని పుట్టిన సోదర సోదరీమణుల మధ్య జరుపుకోవాలని ఏం లేదు. ఏ బంధుత్వం ఉన్నా లేకపోయినా సోదరుడు సోదరి అన్న భావన ఉన్న ప్రతి ఒక్కరూ రక్షాబంధనాన్ని కట్టి వారి క్షేమాన్ని కోరుకోవచ్చు. ఆత్మీయుల మధ్య అనుబంధాలకు, ఐకమత్యానికి, పరస్పర సహకారానికి చిహ్నంగా రక్షాబంధనం నిలుస్తుంది. రాఖీ పండుగ రోజు ఉదయాన్నే తలస్నానం చేసి కొత్త బట్టలు వేసుకొని రాఖీ కట్టడానికి సిద్ధమవుతారు సోదరిమణులు. సోదరులు కూడా తమ ప్రియమైన సోదరిమణులు కట్టే రాఖీలను స్వీకరించి వారిని సంతోషపెట్టేలా వారికి బహుమానం ఇవ్వడానికి రెడీ అవుతారు. రాఖీ కట్టేటప్పుడు ఇక ఈ సో రిపీట్ రాఖీ కట్టేటప్పుడు ఈ క్రింద చూపిన శ్లోకాన్ని చదవండి. ఆ తర్వాత హారతి ఇచ్చి నుదుటిన బొట్టు పెట్టి స్వీట్ తినిపిస్తారు. చెల్లెలు అన్న ఆశీర్వాదాన్ని అక్క అయితే తమ్ములకు ఆశీస్సులను అందిస్తారు. నిండు నూరేళ్లు సుఖంగా జీవించమని దీవిస్తారు. నీకు నేను ఎప్పుడు రక్ష అని చెప్తూనే నాకు నువ్వు రక్షణగా ఉండాలని ధర్మాన్ని రక్షాబంధనంతో బోధిస్తారు. ఇక రక్షాబంధనం రోజు సోదరులు ఇచ్చే బహుమతులంటే సోదరిమణులకు ఎనలేని ప్రేమ. వారికిచ్చే బహుమతి ఏదైనా ఎంతో ప్రేమగా దాచుకుంటారు. తీపి జ్ఞాపకంగా కూడా వారు భావిస్తారు. ఇప్పటికే రక్షాబంధన్ సందర్భంగా మార్కెట్లో బోలెడన్ని రాఖీల సందడి నెలకొంది. ఈ సంవత్సరం బంగారం, వెండి రాఖీలకు గిరాకీ బాగా పెరిగింది. మార్కెట్లో సరికొత్త డిజైన్ల రాఖీలు సందడి చేస్తున్నాయి. ఇక సోదరుల పేర్లతో కూడా రాఖీలు తయారు చేయించుకున్న వారు లేకపోలేదు. సోదరులపై ప్రేమ అంతా తెలిసేలా అందమైన రాఖీలను సోదరుల కోసం కొనుగోలు చేస్తున్నారు. రాఖీ పౌర్ణమి రోజు సోదర సోదరీమణుల రక్షాబంధనాన్ని కట్టుకున్న తర్వాత ఈ పనులు చేస్తే విశేషమైన ఫలితాలను పొందుతారట.
rakhi పండుగ రోజు సోదరుడు సోదరి తప్పనిసరిగా అన్నదానం చేస్తే, పది మందికి భోజనం పెడితే వారికి శుభం చేకూరుతుందని శాస్త్రం చెబుతుంది. అంతేకాదు, మరణం తర్వాత పుణ్యలోకాలు కూడా ప్రాప్తిస్తాయని పెద్దలు చెబుతున్నారు. పండగ రోజు ఎవరైతే అన్నదానం చేస్తారో, అవసరమైన వారికి నగదు దానం చేస్తారో వారికి జీవితం అంతా భోజనానికి డబ్బుకు కొదవ ఉండదని చెబుతుంటారు. Raksha bandhan రోజున చంద్రుడితో సహా నవగ్రహాలను పూజిస్తే జాతకంలో ఎలాంటి దోషాలు తొలగిపోతాయని, ఆ రోజు నవగ్రహాల శాంతితో చేపట్టిన పనులు నిర్విఘ్నంగా కొనసాగుతాయని చెబుతారు. ఇక తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకోవడం, సోదర సోదరీమణులు ఉపాధ్యాయుల ఆశీర్వాదం తీసుకోవడం, పెద్దల పట్ల వినయ విధేయలతో ప్రవర్తించడం వల్ల జీవితంలో సానుకూల ఫలితాలను చూస్తారని ప్రతీతి. Raksha bandhan అంటే ఒకరిపై ఒకరికి ఉండే ప్రేమానురాగాలకే కాదు, మానవ సంబంధాలకు అనుబంధాలకు సంబంధించిన పండుగ. అందుకే ఈ rakhi పండుగను ప్రియమైన వారితో ఘనంగా జరుపుకోండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.